కిడ్నీలో రాళ్లను కరిగించుకోవాలంటే అరటి బోద, అరటి బోద తెలుసు కదా, మధ్యలో కాండం ఉంటుంది తెల్లగా, దాని కషాయం, రణపాల ఆకు కషాయం, కొత్తిమీర ఆకు కషాయం. అరికలు సామెలు రెండు రెండు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు. సో నరాల దౌర్బల్యమైంది, గుండె రోగాలైంది, కిడ్నీ సమస్యలు అయ్యాయి. కిడ్నీ సమస్యలు అది ఏదైనా కానివ్వండి, ప్రోటీన్ ఎక్కువ అయిపోతుంది, అల్బుమినేరియా అంటారు, యూరిక్ యాసిడ్ ఎక్కువైంది, గౌట్ అంటారు. ఇలాంటి రోగాలు, కిడ్నీ సంబంధిత రోగాలన్నిటికీ ఈ కషాయాలు అద్భుతంగా పనిచేస్తాయి. మీరు చేయాల్సింది ఇంతే, ఒక్కొక్క వారం ఒక్కొక్క కషాయం మార్చి మార్చి తాగాలి. ఒకే కషాయం వరుసగా తాగుతూ ఉండకూడదు. అలా చేస్తే ఏమవుతుంది, రణపాల చెట్టు ఉండదు, దాని ఆకులు మళ్ళీ పెంచుకునేదానికి సమయం ఇవ్వాలి. కాబట్టి ఇంకొక కషాయం, ఇంకొక కషాయం, ఒక 4-5 వారాల మళ్ళీ అది పెరుగుతూ ఉంటుంది, మొత్తం మొక్క వస్తుంది. And that is the conserving culture. తులసి కషాయం, అన్ని రకాల కషాయాలు, మీకు ఏమి ఇబ్బందులు లేదంటే వరుసగా వాటి మొత్తం 25 కషాయాలు తాగండి, ఏమీ ఇబ్బంది లేదు. వారం వారం కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం తాగండి. ఎందుకంటే 25 రోజులకు మళ్ళీ వాపస్ టర్న్ వస్తుంది. రోగాలు ఉన్నవాళ్ళు ఒక్కొక్క వారం ఒక్కొక్క కషాయం. ఇప్పుడు నాకేమీ రోగం లేదు, నేను మా ఇంటి చుట్టూ ఒక 80 రకాల ఆకులు ఉన్నాయి, అలా వెళ్ళి ఏది పుష్కలంగా ఉందో దాన్ని మాత్రం తీసుకుంటాను. ఒకరోజు అదే తాగుతాను, మళ్ళీ మరుసటి రోజు వెళ్తాను. నిమ్మ గడ్డి అని ఉంటుంది, నిమ్మగడ్డి క్యాన్సర్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ నిమ్మగడ్డి అందరికీ తెలియదని దాన్ని పుస్తకంలో రాయలేదు నేను. అలా నేను రాయని కషాయాలు ఇంకా చాలా ఉన్నాయి. నేను రాసిన కషాయాలు అందరికీ అందుబాటులోనూ తెలిసినటివి అంతా ఏరుకొని కూర్చాను ఈ పట్టీని. ఇప్పుడు కానుగ కషాయం, కానుగాకు ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. వేప ఆకు కషాయం, రావి ఆకు కషాయం, ఈ 3 ఆకుల కషాయాలు ఎంత అద్భుతంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ని బాగు చేస్తాయి. అంటే మూతి మీద మీసాలు ఉన్నాయి, పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు, నొప్పులు ఎక్కువ ఉన్నాయి, స్తనాల్లో గడ్డలు ఉన్నాయి, ఇలాంటి జననాంగ సంబంధిత హార్మోన్ ఇంబ్యాలెన్స్కు పరిధిలోకి వచ్చే రోగాలన్నిటికీ ఈ 4 కషాయాలు అద్భుతంగా పనిచేస్తాయి. దానికి తోడు మునగాకు, తమలపాకు, చింతాకు, ఇవన్నీ మీకు తెలిసినటివే, నేనేమి పెద్దగా కొత్తవేమి కాదు. ఎలా తయారు చేసుకోవాలి? చాలా సులభం. 3 నిమిషాలు మరుగుతున్న నీళ్ళల్లో కడిగిన ఆకులను వేసి స్టవ్ ఆఫ్ చేసి 2-3 నిమిషాలు మూత పెడితే ఆ ఆవిరికి అంతా కషాయం తయారవుతుంది. దాన్ని వడపోసుకోవటం అలాగైనా తాగండి, లేదు నాకు కొద్దిగా తీపి రుచి కావాలంటే తాటి బెల్లం పాకం వేసుకోండి. చాలా సింపుల్గా ఉంది విషయం. It's very simple and everyone can do it. Everyone, whether you are rich or poor. నేను చెప్పింది అందరికీ అందుబాటులో ఉన్న విషయాలే. దీనిలోకి ఇంకేది మిక్స్ చేయకూడదు, ఏది మిక్స్ చేయకూడదు. కషాయం అంటే ఒక ఆకు నీళ్ళు అంతే. నాకు రెండు కలిపితే మంచి సువాసన వస్తుంది. అది నీ ఆనందం కోసం తాగు, పనిచేయదు. కాఫీలు టీలు లాగా అన్నీ మిక్స్ చేసుకొని పాలు, చక్కెర, ఇది అది, ఇంకొకటి అల్లం వేయి, ఇంకొకటి ఎవడో కోడిగుడ్డు వేస్తాడంట, ఇంకొకటి ఇంకొకటి ఏదో వేస్తాడు. ఇలా చేసి 10 నిమిషాలు బాగా మరిగించి మరిగించి ఆహా చాలా బాగుంది అని తాగి తాగి తక్కని మందం అవుతుంది నీ రక్తం. కషాయాలు తాగితే నీ రక్తం పలుచన అవుతుంది, తేలిగ్గా ప్రసారం అవుతుంది. అది అతి ముఖ్యమైన విషయం. సో కషాయాలు రుచి కోసం కాదు, కానీ దాంట్లో రుచి దొరుకుతుంది మీకు. ఇన్ఫ్యాక్ట్ కానుగాకు కషాయం మీరు తాగుతూ మొదలు పెడితే ఫస్ట్ 2 రోజులు ఇష్టం కాదు మీకు, మూడో రోజు కానుగ కషాయం ఎంత బాగుందో అనిపిస్తుంది. వారం లోపల వచ్చేలోపు అబ్బా ఇంకొక వారం తాగమని చెప్పింటే బాగుండేది, ఈ డాక్టర్ ఖాదరు వారానికి ఆపు చేయమన్నాడు అని అనిపిస్తుంది. కానుగ కషాయం ఎలాంటిదంటే సారాయి తాగుతూ అలవాటు పడిన వాడిని ఆ చట్టం నుంచి దూరం చేయాలంటే కానుగ కషాయం ఒక 10 రోజులు తాపిస్తే మెల్లిగా బయటకు వస్తారు. అలాగే చమురు ఆకు, ఆముదపు ఆకు కషాయం, అలాగే తిప్పతీగ ఆకు కషాయం. అంటే నేను మెల్లిగా ఏం చెప్తున్నాను మీకు, కాఫీలు టీలు తాగటం నుంచి బయటపడాలంటే మీరు ఒక వారం కానుగాకు కషాయం, ఒక వారం ఆముదాకు కషాయం, ఒక వారం తిప్పతీగాకు కషాయం తాగండి. దానికి తోడు కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా తినండి. అంటే 2 రోజులు కొర్రలు, 2 రోజులు అండు కొర్రలు. నరాల దౌర్బల్యం నుంచి బయటపడాలంటే మీకు కొర్రలు, అండు కొర్రలు బాగా పనిచేస్తాయి. ఇలా కషాయాలు, సిరిధాన్యాల ఒక మేలు కలయికతో ఆల్మోస్ట్ ఇప్పుడు మానవ జాతిలో ఉన్న అన్ని రోగాలకు మనం పరిహారాన్ని, ఉపశమనాన్ని కనుక్కోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.